Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part four. Nitya సామూహిక అత్యాచారానికి గురైంది. ఆ నింద ఏసీపీ వినయ్ అయిన మీ అన్న మీద పడింది. అందుకే ఆకాష్ బాబు నీ పట్ల ఇలా రాక్షసంగా ప్రవర్తిస్తున్నాడు అంటుంది లక్ష్మమ్మ. లేదా ఆంటీ, ఇది అబద్ధం. నా అన్నయ్య ఎప్పటికీ అలా చేయడు. ఇంకెవరైనా అలా చేసుండొచ్చు. మా అన్నయ్యను ట్రాప్ చేయడానికి ఇది ఖచ్చితంగా ఎవరో పన్నిన పన్నాగమే అంది ప్రశాంతి. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పో తెలియదు, కానీ ఈ మగవాళ్ళ మధ్య జరిగే పోరులో ఆడవాళ్ళు బలైపోతారు. నాకు నిత్య నువ్వు ఇద్దరూ సమానమే. మీ ఇద్దరూ నాకు నా కూతుర్ల లాంటివారు. నిత్యకు ఇలా చేసిన వాడిని ఆ భగవంతుడు మామూలుగా వదిలిపెట్టాడు. వాడికి ఘోరమైన శిక్ష వేయాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను అని అంటుంది లక్ష్మమ్మ. ప్రశాంతి ఏడుస్తూ, అంటే నేను నిజం చెప్తున్నాను అని, నా అన్నయ్య ఏ తప్పు చేయలేదని నువ్వు నమ్ముతున్నావా ఆంటీ అని అంది ప్రశాంతి. చెల్లెల్ని అమితంగా ప్రేమించే అన్న ఇంకో అమ్మాయిని ఇలా చెయ్యడు. నిత్య నోటి వెంట అప్పుడప్పుడు వినయ్ అనే పేరు వస్తుంది. అందుకే ఆకాష్ బాబు మీ అన్నయ్య చేశాడని అనుకుంటున్నాడు. మీ అన్న వినయ్కి ఆకాష్ బాబుకి శత్రుత్వం కూడా లేదు. కానీ ఆకాష్ బాబు మాత్రం మీ అన్నని నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు అని చెప్పింది లక్ష్మమ్మ. నా అన్నయ్య ఎప్పటికీ అలా చేయడు. ఆ విషయం ఆకాష్కు దయచేసి మీరైనా చెప్పండి ఆంటీ. నా అన్నయ్యని బాధ పెట్టొద్దని చెప్పండి అని బోరున విలపిస్తుంది ప్రశాంతి. నేను నమ్మినా నేను ఏమి చేయలేను కదమ్మా. ఆకాష్ బాబు కోపం నీకు తెలియనిది కాదు. తను అనుభవించిన బాధను మీ అన్న కూడా అనుభవించాలని, మీ అన్న మీద పగ తీర్చుకోవాలని నీతో ఇదంతా చేస్తున్నారు. ఈ సమయంలో ఆకాష్ బాబుకి ఏం చెప్పినా తనెవరి మాట వినడు. కాబట్టి కొంచెం నిన్ను నువ్వు సముదాయించుకో. ఇలా ఏడ్చి ఉన్న శక్తిని కూడా కోల్పోకు అని ప్రశాంతిని సముదాయిస్తుంది లక్ష్మమ్మ. ప్రశాంతి సరే అని లక్ష్మమ్మ ఆహారం తినిపిస్తుంటే తిని పెయిన్ కిల్లర్ వేసుకుని నిద్రపోయింది. టాబ్లెట్ ప్రభావం వలన ప్రకాశం ప్రశాంతి గాఢ నిద్రలోకి జారుకుంది. ఇది ఆమెకు నొప్పి నుండి కొంత ఉపశమనం కలిగిస్తుంది. మరోవైపు వైజాగ్ హాస్పిటల్లో వినయ్ బెడ్ మీద పడుకొని ఉండగా రాకేష్ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి వినయ్ని పరీక్షించి స్లీపింగ్ ఇంజెక్షన్ ఇస్తాడు. దాని కారణంగా వినయ్ కొద్దిసేపటికి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇతనికి కొన్ని గంటల వరకు మాత్రమే స్పృహ రాదు. ఇంజెక్షన్ ప్రభావం ఎక్కువ కాలం ఉండదు అని చెప్పేసి డాక్టర్ వెళ్ళిపోతాడు. కొన్ని గంటల తర్వాత స్పృహ వచ్చిన వినయ్ హాస్పిటల్ నుండి బయలుదేరడానికి చూస్తాడు. ఈసారి తనను నేను ఆపలేను అనుకున్న రాకేష్ వినయ్ హాస్పిటల్ నుండి బయటకు అడుగు పెడుతున్నప్పుడే రాకేష్ ఏడుస్తూ వినయ్ వెనుక నిలబడి, మీరు నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు సార్? ఈ విషయ ఈ సమయంలో ఆ ఆకాష్ దగ్గరికి వెళ్తే ఈసారి మిమ్మల్ని చంపడం ఖాయం. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. మీరు నిర్దోషి అని ఎలా నిరూపించుకోవాలనే దాని మీద దృష్టి పెట్టండి. నేను మిమ్మల్ని ఇలా చూస్తూ తట్టుకోలేను.
దీపక్ కూడా ఇంకా రాలేదు. మీరు కొంచెం కూల్గా ఉండండి అని సముదాయిస్తాడు రాకేష్. రాకేష్ మాటలు విన్న వినయ్ అడుగులు ముందుకు పడలేదు. కొన్ని రోజుల క్రితం దీపక్ చెల్లెలు సలోని హఠాత్తుగా అదృశ్యమైపోయిన సంగతి వినయ్కి గుర్తొస్తుంది. అప్పుడు దీపక్ చాలా బాధపడ్డాడు. అందరూ సలోనిని వెతకడానికి ప్రయత్నిస్తుండగా ఆకాష్ మనుషులు వినయ్ని, ఆవిడ చెల్లెలి అతని చెల్లెలు ప్రశాంతిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. అక్కడ తన కళ్ళ ముందే తన చెల్లిని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు ఆకాష్. తను అక్కడే ఉన్నా ఏమీ చేయలేకపోయాడు వినయ్. ఇదంతా గుర్తొచ్చి వినయ్ ఆశ్చర్యంగా వెనుకకు తిరిగి దీపక్ ఏమయ్యాడు అని రాకేష్ని అడిగాడు. రాకేష్ బాధతో, సార్ అతని చెల్లెలు దొరికింది, కానీ బ్రతికి లేదు. ఆమె డెడ్ బాడీపై రిపోర్టు ఇంకా రాలేదు. కానీ డెడ్ బాడీ పరిస్థితి చూస్తుంటే అని ఇంకా మాట్లాడలేకపోయాడు రాకేష్. కానీ వినయ్కి అర్థమైపోయింది ఏం జరుగుంటుందో అని. వినయ్ కోపంతో పిడికిలి బిగించి, రాకేష్ మనం దీపక్ ఇంటికి వెళ్ళాలి అన్నాడు. వినయ్ తన మొండితనాన్ని వదులుకోడని రాకేష్కి తెలుసు. ఎంత చెప్పినా వినకపోవడంతో వినయ్ని తీసుకొని దీపక్ను ఇంటికి వెళ్తాడు రాకేష్. ఇంటి బయట నుండి ఏడుపు సౌండ్ వినిపిస్తూ ఉంటే అది విన్న వినయ్ గుండె రగిలిపోతుంది. తన చెల్లెలిలా భావించే అమ్మాయి నిజంగానే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిందంటే ఇప్పటికీ నమ్మలేకపోయాడు వినయ్. బరువెక్కిన మనసుతో ఇంటి లోపలికి వెళ్తాడు. రాకేష్ కూడా వినయ్ని ఫాలో అయ్యాడు. ఇంటి ఆవరణలో దీపక్ చెల్లెలు సలోని మృతదేహాన్ని తెల్లటి బెడ్షీట్తో కప్పుంచారు. కూతురి మృతదేహాన్ని కౌగిలించుకొని ఆమె తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఆమె తండ్రి తల కొట్టుకుంటూ ఒక మూలన కూర్చున్నాడు. సలోని మృతదేహం పాదాల దగ్గర కూర్చున్న దీపక్ ఏడుస్తున్నాడు. అతని కళ్ళల్లో కన్నీళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వినయ్ వెళ్ళి దీపక్ భుజం తట్టాడు. దీపక్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వినయ్ని చూసి అతన్ని చిన్నపిల్లాడిలా కౌగిలించుకొని ఏడవసాగాడు దీపక్. వినయ్ మోకాళ్ళపై కూర్చొని దీపక్ తలపై చెయ్యి వేసి ఓదార్చడానికి ప్రయత్నించాడు. కానీ అతని కళ్ళలో నుంచి కన్నీళ్లు జలపాతంలా వర్షిస్తున్నాయి. చెల్లెలిగా భావించిన అమ్మాయి మృతదేహాన్ని చూసి వినయ్కి కూడా కన్నీళ్ళు ఆగడం లేదు. దీపక్ ఏడుస్తూ, సార్ మీకు కొన్ని నిజాలు చెప్పాలి అన్నాడు. నిజాలా? ఏంటవి అని అర్థం కానట్టు అడిగాడు వినయ్. నాకు తెలుసు ఎవరు చేశారో అదంతా. నిత్య గురించి మీకు చెప్పాలని అనుకున్నాను. కానీ వాళ్ళు సలోనిని కిడ్నాప్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసి బెదిరించారు. అలా బెదిరించడంతో నేనేమీ చెప్పలేకపోయాను అన్నాడు దీపక్. అసలేం జరిగింది అన్నాడు వినయ్. చాలా సంవత్సరాలుగా రుద్రకు అతని గ్యాంగ్కు వ్యతిరేకంగా మనం సేకరించిన అన్ని ఆధారాలను నేను నాశనం చేశాను అన్నాడు అన్నాడు వినయ్. దీపక్ మాటలు విని అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. అది విన్న వినయ్కి దీపక్పై చాలా కోపం వచ్చింది. వెంటనే దీపక్ కాలర్ పట్టుకొని అతన్ని ఆ చెంప ఈ చెంప వాయిస్తున్నాడు వినయ్. అందరూ దీపక్ని వినయ్ చేతిలో నుండి విడిపించే ప్రయత్నం చేస్తారు. దీపక్ తల్లిదండ్రులు మాత్రం కూతురు చనిపోయిన దుఃఖంలో మునిగుంటారు.
వదిలేయండి సార్, ఇందులో అతని తప్పేం లేదు, అతని స్థానంలో ఎవరున్నా అలాగే చేస్తారు అని వినయ్ చేతుల్లో నుండి దీపక్ని వేరు చేస్తాడు రాకేష్. అయినా వినయ్కి కోపం తగ్గకపోవడంతో దీపక్ మీదకి మళ్ళీ మళ్ళీ వెళ్ళడంతో రాకేష్ అతి కష్టం మీద వినయ్ సార్ని పట్టుకుంటాడు. రాకేష్, నన్ను వదలండి, ఈ దీపక్ని నా చేతులతో చంపేస్తాను, ఇది పోలీస్ శాఖకు పెద్ద మచ్చ, తను మనందరి శ్రమను నాశనం చేశాడు అంటాడు వినయ్. వినయ్ ప్రతి మాట దీపక్ హృదయాన్ని ముళ్ళులా గుచ్చుతుంది. సార్, నాకు దీపక్పై చాలా కోపంగా ఉంది, కానీ ఈ క్షణంలో దీపక్ పరిస్థితి చూస్తే కోపం కంటే జాలి ఎక్కువ కలుగుతుంది అని అంటాడు రాకేష్. మరోవైపు ఆకాష్ షవర్ కింద మోకాళ్లపై కూర్చొని ఉంటాడు. అతని చేతుల నుండి రక్తం కారడంతో నేల మొత్తం రక్తంతో తడిసిపోయింది. సూర్య ఆకాష్ గదివైపు నిస్సహాయంగా చూస్తున్నాడు. తనక్కడే ఉంటే ఆకాష్ను ఆపలేనని, ప్రశాంతి అరుపులు వినలేనని ఆ రోజు రాత్రి అక్కడ ఫామ్ హౌస్లో ఉండకుండా వెళ్ళిపోయాడు సూర్య. మరుసటి రోజు ఆకాష్ ఇంటికొచ్చాడు సూర్య. అతను ఆకాష్ గది తలుపులు తట్టగానే అవి తెరుచుకున్నాయి. అప్పుడు అర్థమైంది సూర్యకు ఆకాష్ గదిలోనే ఉన్నాడని. ఆకాష్ గదిలోనికి వెళ్ళడానికి సూర్యకు అనుమతి తీసుకునే అవసరం లేదు కాబట్టి సూర్య నేరుగా గదిలోకి వెళ్ళాడు. ఆకాష్ తనను ఎప్పుడూ ఒక తమ్ముడిలా చూసేవాడు. అలా గదిలోకి అడుగు పెడుతూ చుట్టూ చూశాడు సూర్య. కానీ ఆకాష్ కనబడలేదు. కానీ బాత్రూమ్ నుండి నీళ్ల శబ్దం వస్తుంది. ఎంతసేపు వెయిట్ చేసినా ఆకాష్ బయటికి రాకపోవడంతో బాత్రూమ్ డోర్ నాక్ చేయగానే అది తెరుచుకుంటుంది. తల వంచుకొని మోకాళ్ళ మీద కూర్చున్న ఆకాష్ పరిస్థితి చూసి సూర్య అక్కడికి పరిగెత్తుతాడు. అప్పుడు సూర్య కళ్ళు ఆకాష్ చేతుల నుండి కారుతున్న రక్తం మీద పడ్డాయి. నేల మొత్తం పూర్తిగా రక్తంతో తడిసిపోయింది. బాత్రూమ్ గోడలు మొత్తం రక్తంతో ముద్దయిపోయాయి. సూర్య షవర్ ఆఫ్ చేసి ఆకాష్ని నిలబెట్టడానికి ప్రయత్నిస్తాడు. సూర్య, ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలే, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా సూర్యని నెట్టేస్తాడు ఆకాష్. ఆకాష్ కళ్ళు అగ్నిజ్వాలలా మండుతుండడం చూసి అతని కఠినమైన గొంతు విని సూర్య కూడా భయపడిపోయాడు. ఇంతకుముందు ఎప్పుడూ ఆకాష్ తనతో ఇలా మాట్లాడలేదు. అంత కోపంలో ఉన్న ఆకాష్ ఒక్కసారిగా చిన్నపిల్లలా ఏడవడం ప్రారంభించాడు. సూర్య మెల్లిగా లేచి అతని దగ్గరకు వెళ్ళి మోకాళ్ళపై కూర్చొని ఆకాష్ని కౌగలించుకున్నాడు. ఆకాష్ కూడా సూర్యని కౌగిలించుకొని, సారీ మిత్రమా, నీ మీద చేయి చేసుకోబోయాను, సారీ అంటూ ఏడవడం మొదలుపెట్టాడు. అలాగే కాసేపు ఒకరినొకరు కౌగిలించుకొని ఏడ్చి, తనెందుకు ఇలా చేసింది, డబ్బు కోసం నా ప్రేమను ఎగతాళి చేశారు, ఆమెకు కావాల్సింది డబ్బు అయితే నాతో ప్రేమగా నటించాల్సిన అవసరం ఎందుకు, నేను ఆమెను పిచ్చివాడిలా ప్రేమించాను, కానీ తను నాకు నమ్మకద్రోహం చేసింది అని మాట్లాడుకుంటూ పోతున్నాడు. ఆ టైంలో ఏం చెప్పినా ఆకాష్ అర్థం చేసుకునే స్థితిలో లేడని సూర్యకు తెలిసి చాలా బాధపడతాడు. రెండు సంవత్సరాల క్రింద ప్రేమకు అమ్మాయిలకు దూరంగా ఉండి బిజినెస్ మాత్రమే ముఖ్యమనుకునే ఆకాష్ ప్రశాంతి ప్రేమలో ఎలా పడ్డాడో వచ్చే భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.